ఇక ఆత్మ అంటే మన లోపల ఉన్న పరమాత్మ ఎవరైతే ఉన్నాడో ఆయన వివిధ ఉపాధులలో వేరువేరుగా ఉన్నట్లు అనిపిస్తుంది. అంటే ఇప్పుడు నీలో ఉన్నాడు, నీలో ఉన్నాడు, నీలో ఉన్నాడు, అందరిలోనూ ఉన్నాడు పరమాత్మ, ఆయన ఒకడే. అయితే పైన మనందరం ఒక శరీరం అనే తొడుగు వేసుకుని ఉన్నాం కదా. సో వీడు భాస్కరు, వీడు కనకయ్య, అహల్య అని మనం పేర్లు పెట్టుకుని శరీరాన్ని గుర్తించడం కోసం వేరువేరుగా మాట్లాడుతున్నాం. న్యాయానికి అందరిలోనూ ఉన్నది ఒకటే వస్తువు. మనం దాన్ని చూడటం నేర్చుకున్నప్పుడు వీళ్ళందరూ ఇది మంచిది కాదు, వీడు చెడ్డవాడు, వీడు దొంగ, ఈ అభిప్రాయాలు వచ్చే అవకాశం తక్కువ. ఎప్పుడు లోపల మనం చూడటం మనం అలవాటు చేసుకుంటే, అది నేను చెప్పినంత తేలికైన విషయం కాదు. ఎందుకంటే మన స్థూల నేత్రానికి ఆ స్థూలమైన శరీరం చూడటమే మనకు అలవాటు. వాడు చేసిన పనులే మనకు గుర్తొస్తూ ఉంటాయి, ఎంత మర్చిపోదాం అనుకున్నా. పైగా ఇంకొక విషయం కూడా ఏమిటంటే వాళ్ళు 25-10 సార్లు అదే పని చేస్తారు, మనం మర్చిపోదామని ప్రయత్నం చేస్తున్నాం. వాడికి అది అలవాటు. ఏ విధంగా శునకం అయితే చెట్టు కనపడితే ఆ పని చేస్తూ ఉంటుందో అట్లా వాడికి ఆ పని చేయడమే అలవాటు. సో అప్పుడు ఏదో ఒక సమయంలో మనకి విసుగు, కోపం వస్తాయి. అది సరే, సూర్యుడు వేరువేరు కాదు. ఆ విధంగానే ఆత్మ వివిధ ఉపాధులు అంటే ఈ శరీరం, వీటిని అన్నింటినీ ఉపాధి అంటారు. ఉపాధుల్లో వేరువేరుగా ఉన్నట్లు కనపడుతుంది ఆత్మ. సూర్యుడు ఏ విధంగా అన్ని బిందెల్లో విడివిడిగా కనపడుతున్నట్టుగా ఉందో అట్లాగే వివిధ శరీరాల్లో సూర్యుడు ఉన్న ఆత్మ ఒకటే విడివిడిగా కనపడుతోంది. కానీ ఆత్మ ఒకటే. మందబుద్ధులకు ఆత్మ వేరువేరుగా కనపడుతుంది. నేను ఎందుకు చెప్పాను కదా, ఇప్పుడు నేను వ్యక్తి యొక్క పేరుతో వాడిని గుర్తుపట్టడం మొదలు పెడుతున్నాను. సో దానివల్ల ఏమవుతుంది, వేరువేరుగా నాకు కనపడుతోంది. కానీ న్యాయానికి అందరిలోనూ ఉన్న వస్తువు ఒకటే, నాలో కూడా ఉన్నది అదే వస్తువు. సో దీనితో దాన్ని చూడటం, ఆ అసలు వస్తువుని చూడటం అలవాటు చేసుకున్నప్పుడు భేదభావం లేదు, ఉన్నది ఒకటే అని తెలుస్తుంది. అది తెలిసినప్పుడు వీడు మంచివాడు, వీడు చెడ్డవాడు, వీడు ఇష్టుడు అని అనుకోవాల్సిన అవసరం మనకి రాదు. ఒకవేళ మనం ఆ దృష్టితో వెడుతున్న అవతల వ్యక్తుల దగ్గర నుంచి వచ్చేటువంటి ప్రతిస్పందన ఏదైతుందో అది స్థూలంగాను వేరువేరుగా ఉండటం వలన కొంతకాలానికి వీడికి ఆ ఏకదృష్టితో చూస్తున్నవాడు కూడా బాధ కలుగుతుంది. అది అర్థమైందా? సరే, ఆత్మ సూర్యుని వలె ఒకటే. వస్తుతః ఆత్మలో భేదం లేదు. అంటే ఒరిజినల్గా ఆత్మ ఒకటే ఉన్నది, దానిలో భేదం లేదు అని సూర్యుని చూసి నేను నేర్చుకున్నాను. అంటే ఇన్ని రకాలుగా విడివిడిగా కనపడుతున్నా కూడా, ఇన్ని చోట్ల ప్రతిబింబాలు కనపడుతున్నా కూడా సూర్యుడు ఒక్కడే అని చూసినప్పుడు మనలో ప్రపంచం అంతా ఉన్నటువంటి ఆత్మ అనేది ఒకటే, ఈ జీవుల శరీరాలు ఉపాధి భేదాలు తప్ప ఉన్న వస్తువు ఒకటే అని చెప్పి నేను నేర్చుకున్నానని చెప్తున్నాడు. దీన్ని పోతనామాత్యుడు భాగవతంలో ఒక తెలుగు ఇది రాశాడు. ఒక సూర్యుండు సమస్త జీవులకు తానొక్కొక్కడై తోచు పోలిక నే ఏ దేవుడు సర్వకాలము మహాలీలన్ నిజోత్పన్న జన్య కదంబంబుల హృస్రోరుహములన్ నానా విధానమున రూపకుడై ఒప్పుచుండు అట్టి హరిని ప్రార్థింతు శుద్ధుండనై. అంటే ఇన్ని రకాలుగా కనపడుతున్నటువంటి హరి ఒకడే అయి ఉన్నాడు. ఆయన ఎవరైతే ఉన్నాడో ఆయన్ని నేను శుద్ధుడనై ప్రార్థిస్తానన్నాడు. అంటే అశుద్ధంగా ఉండి ప్రార్థిస్తే భగవంతుడు దొరకడు అని చెప్పడం అన్నమాట. అర్థమైందన్న? అశుద్ధుడుగా ఉండటం అంటే దేంతో? శరీరంతో శుద్ధంగా ఉండడమా, మనసుతో శుద్ధంగా ఉండడమా? మనసుతో శుద్ధంగా ఉండడం. సో మనం మానసికంగా ఎంత శుద్ధంగా ఉన్నానో మీరే ఆలోచించండి. గుళ్ళోకి వెళ్ళిన కానించి దేవుని గురించి ఆలోచిస్తున్నారా, మీరు సొంత విషయాలు ఆలోచిస్తున్నారా? ఒక్కసారి ఆలోచించుకోండి. ఏనన్నా
గుళ్ళోకి వెళ్ళింది సొంత విషయాల కోసమే.
గుళ్ళోకి వెళ్ళే సొంత విషయాలు కదా, అంతే. అడుక్కోవడానికి, నాకు అది కావాలి ఇది కావాలి అడుక్కోవడానికి గుడికి వెడుతున్నాం మనం. ఓకే.